సాగర్ను ఐరన్ అలయన్స్ అంబాసిడర్గా కొనసాగించే విషయం గురించి మళ్లీ ఒకసారి ఆలోచించాలని దేవికతో అన్నాడు సహదేవ్. కాని దేవిక మాత్రం సాగర్కి సపోర్ట్ చేస్తూ అతను అలయన్స్ చక్రవర్తికి శిష్యుడని, ఫ్యూచర్లో ఐరన్ అలయన్స్ను విజయవంతంగా ముందుకు తీసుకెళ్తాడని చెప్పింది. ఆ మాట వినగానే సహదేవ్ ఆశ్చర్యపోతూ, హో, ఇతను అలయన్స్ చక్రవర్తి శిష్యుడా? అయితే ఖచ్చితంగా ఇతనిలో ఏదో విషయం ఉండే ఉంటుంది అని అన్నాడు. ఆ మాట వినగానే సాగర్ను ద్వేషించే వాళ్ళందరి మనసులో సంతోషం ఒక్కసారిగా ఆవిరైపోయింది. సహదేవ్ ఆ సాగర్ను అంబాసిడర్ పదవి నుండి తీసేస్తారని వాళ్ళంతా ఆశగా ఎదురుచూశారు. కానీ అందుకు విరుద్ధంగా సాగర్ను అతను మెచ్చుకోవడం వాళ్ళకి ఆశ్చర్యం కలిగించింది. ఈ సంఘటనతో అలయన్స్లో సాగర్ స్థానం మరింత బలపడుతుందని అందరికీ అనిపించింది. ఇంతలో అలయన్స్ చీఫ్ సహదేవ్ గారు, నిన్న నేను హెడ్ క్వార్టర్స్కి తిరిగి వెళ్ళకపోవడానికి ఒక కారణం ఉంది. నేను మీకోసం ఈ మెడికల్ పిల్ తయారు చేశాను అని లేచి నిలబడుతూ అన్నాడు సాగర్. ఆ తర్వాత తన చేతిని ముందుకు చాపి ఒక బ్లూ కలర్ పిల్ ఆయనకు చూపించాడు. అది చూసిన సహదేవ్ ఆశ్చర్యపోతూ, మీరు నాకోసం ఈ పిల్ తయారు చేశారా? మీకు పిల్స్ తయారు చేయడం కూడా వచ్చా అని అడిగాడు. అవును, అలయన్స్ చక్రవర్తి దగ్గర ఆల్కమీ విద్యను నేర్చుకోవడం కోసమే సాగర్ శిష్యుడిగా ఉన్నారు అని నవ్వుతూ చెప్పింది దేవిక. ఆ మాటకు సహదేవ్ కొంచెం ఇంట్రెస్ట్గా చూస్తూ, ఇది నిజంగా చాలా మంచి విషయం, కానీ ఈ పిల్ వల్ల ప్రయోజనమేంటి అని అనుమానంగా అడిగాడు. ఈ పిల్ను హెవెన్ అండ్ ఎర్త్ పిల్ అంటారు. ఇది మనిషి శరీర బలాన్ని మాత్రమే కాకుండా మెరిడియన్లను కూడా పెంచుతుంది. ఒక రకంగా చెప్పాలంటే మన శరీరాన్ని రీఫ్రెష్ చేస్తుంది, కోల్పోయిన శక్తిని తిరిగిస్తుంది. ఇంకో రకంగా చెప్పాలంటే ఇది ఒక జీవితంలోనే మనిషికి రెండో జీవితాన్ని చూపిస్తుంది అని వివరించాడు సాగర్. ఆ మాటలు వినగానే హాల్లో ఉన్న అందరూ గుసగుసగా మాట్లాడుకోవడం ప్రారంభించారు. సాగర్ చెప్పింది నిజమే అయితే ఆ పిల్ తీసుకున్న వాళ్ళకి ఇంకొక ఎక్స్ట్రా లైఫ్ ఉన్నట్లే అని అందరూ భావించారు. కాని సాగర్ ముఖం మాత్రం పైకి నవ్వుతూనే ఉన్నా లోలోపల అతను చాలా బాధపడుతున్నాడు. దానికి కారణం అతను ఎంతో శ్రమపడి ఈ పిల్ను తన కోసం తానే స్వయంగా తయారు చేసుకున్నాడు. ఇందులో ఉపయోగించిన ఇంగ్రీడియంట్స్ దొరకడం చాలా కష్టం. నిన్న రాత్రి నీరజ బేస్మెంట్లో తనకి అరుదైన మెడిసినల్ ఇంగ్రీడియంట్స్ దొరకపోయి ఉంటే ఈ పిల్ తయారయ్యేది కాదు. అంత కష్టపడి తయారు చేసిన పిల్ చీఫ్కి ఇవ్వడం సాగర్కి బాధగా అనిపించింది. అప్పుడు సహదేవ్ ఆ మెడిసినల్ పిల్ తీసుకుని, thank you Sagar, ప్రతి తరంలో మహానుభావులు జన్మిస్తూ ఉంటారు. ఇంత చిన్న వయసులోనే నువ్వు ఆల్కెమిస్ట్ అవ్వడం చాలా గొప్ప విషయం. మీ చేరిక వల్ల మన ఐరన్ అలయన్స్ చాలా స్ట్రాంగ్ అయిందని చెప్పవచ్చు. మీలాంటి వాళ్ళు మన ఐరన్స్ అభివృద్ధికి ఎంతగానో ఉపయోగపడతారు అని అన్నాడు. ఆ మాటలు విని సాగర్ ముఖం పైన చిరునవ్వు కనిపించింది. కాని లోపల మాత్రం, నేను మళ్ళీ ఈ పిల్ ఎప్పటికి తయారు చేసుకోగలనో ఏంటో, దొరికినట్టే దొరికి అది నా సొంతం కాకుండా పోతుంది అని అనుకున్నాడు.
నిజానికి ఆ పిల్ సహదేవ్కి ఇవ్వాల్సిన పరిస్థితి సాగర్కు వచ్చింది. దానికి కారణం ఇప్పుడు అతను సహదేవ్ మనసులో మంచి ఇమేజ్ సృష్టించుకోకపోతే అతన్ని నమ్మకాన్ని పొందడం కష్టమైపోతుంది. దానివల్ల ఫ్యూచర్లో ఎన్ని సమస్యలు వస్తాయో తెలీదు. అలాగే ఫ్యూచర్లో తనకు అవసరమైన సైన్యం కోసం అతను అన్ని వైపుల నుండి ప్రయత్నించాల్సి ఉంటుంది. అందుకే ఇప్పుడు ఇష్టం లేకపోయినా ఆ పిల్ను సహదేవ్కు ఇచ్చి తనపై నమ్మకం కలిగేలా చేసుకున్నాడు. సాగర్ తనకు పిల్ ఇవ్వడంతో సంతోషించిన సహదేవ్ తానే స్వయంగా సాగర్ చేతికి వైన్ గ్లాస్ అందించాడు. ఆ తర్వాత తన చేతిలోని వైన్ గ్లాస్ పైకెత్తి, పార్టీ మొదలైంది, అందరూ సంతోషంగా ఎంజాయ్ చేయండి అని అనౌన్స్ చేశాడు. ఆ మరుక్షణమే ఆ ప్రదేశం సందడిగా మారిపోయింది. ఇంతలో సహదేవ్ అకస్మాత్తుగా తన భార్య దగ్గరికి వెళ్ళి, ఇంతకీ నేను నీకిచ్చిన స్పిరిట్ గ్యాదరింగ్ హార్ట్ టెక్నిక్ ఎంతవరకొచ్చింది? ఏమైనా ప్రాక్టీస్ చేశావా అని అడిగాడు. దానికి దేవిక నవ్వుతూ, నిజం చెప్పనా, మీరిచ్చిన ఆ తాళపత్ర గ్రంథాన్ని నిన్న రాత్రి మొత్తం చూస్తూనే ఉన్నాను. కానీ అందులో నాకు ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు అని తూలుతూ చెప్పింది. కొద్దిగా వైన్ తాగడం వల్ల ఆమె ముఖం ఎర్రబడింది. దానివల్ల ఆమె మరింత అందంగా కనిపిస్తుంది. ఆమె మత్తులోనే తన చేతిని గాల్లో ఊపింది. వెంటనే మందున్న టేబుల్పై నిన్న రాత్రి సహదేవ్ ఇచ్చిన తాళపత్ర గ్రంథం ప్రత్యక్షమైంది. అయితే ఇక మన ఐరన్ అలయన్స్ ఎప్పటికీ ప్రపంచంలోనే నంబర్ 1 స్థానానికి చేరుకోలేదా అని నిట్టూరుస్తూ అన్నాడు సహదేవ్. అది చూసిన అలయన్స్ కింగ్స్లోని ఒక యువరాజు, మీరేం కంగారు పడకండి చీఫ్, మీరు కావాలంటే ఆ మెంటల్ కల్టివేషన్ టెక్నిక్స్ను ప్రాక్టీస్ చేసి వాటి రహస్యాలను బయటకు తీయడంలో నేనేమైనా చేయగలిగితే దాన్ని తప్పకుండా చేస్తాను అని అడిగాడు. వెంటనే మరో మహిళ అలయన్స్ మెంబర్ పైకి లేచి, యువరాజు చెప్పింది నిజమే చీఫ్, మీరు ఎవర్ని సెలెక్ట్ చేస్తే వాళ్లే మీకు ఈ విషయంలో తప్పకుండా సహాయం చేస్తారు అని చెప్పింది. దాంతో అలయన్స్ మెంబర్స్ అందరూ ఒక్కసారిగా లేచి, అవును చీఫ్, మీరే ఒకరిని సెలెక్ట్ చేయండి, మీకోసం మేము ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం అని అరిచారు. ఆ పరిస్థితి చూసి సహదేవ్కి కొంచెం తృప్తిగా అనిపించింది. కానీ అదే సమయంలో సాగర్ ముందుకు వచ్చి, మీ మాటలకు అడ్డుపడుతున్నందుకు క్షమించండి సహదేవ్ గారు, మీరు ఆ స్పిరిట్ హార్ట్ టెక్నిక్ను నాకు ఒకసారి చూపిస్తారా అని అడిగాడు. సాగర్ నోటి నుండి ఆ మాటలు రాగానే సడన్గా ఆ హాల్లో అందరూ సైలెంట్ అయిపోయారు. అందరూ అతన్ని ఒక మూర్ఖుడిలా చూస్తున్నారు. ఐరన్ అలయన్స్లో కేవలం చీఫ్, అతని భార్య మాత్రమే ఆ స్పిరిట్ గ్యాదరింగ్ హార్ట్ టెక్నిక్ కంటెంట్ను చదివి ఉంటారు. ఇంతవరకు అది మూడో వ్యక్తి చదివే అవకాశమే లేదు. కానీ సాగర్ మాత్రం అంత ధైర్యంగా దాని గురించి డైరెక్ట్గా చీఫ్నే అడగడంతో అక్కడ వాతావరణం ఒక్కసారిగా గంభీరంగా మారిపోయింది. సాగర్ ప్రశ్నకు సహదేవ్కు కూడా కోపం వచ్చింది. అతని కళ్ళు ఒక్కసారిగా ఎర్రబడిపోయాయి. ఆ క్షణం అతని శరీరం నుండి వెలువడుతున్న తేజస్సును చూసి సాగర్ ఆశ్చర్యపోతూ, ఇతని శరీరం నుండి వస్తున్న ఎనర్జీ చాలా పవర్ఫుల్గా ఉంది. చూస్తుంటే సహదేవ్ గారు ఖచ్చితంగా హయ్యర్ లెవెల్ అయిన శూన్యస్థితికి చేరుకుని ఉంటారు అని అనుకున్నాడు. మిస్టర్ సాగర్, మీరు నాకు పిల్ ఇచ్చినంత మాత్రాన నా ముందు ఇంత ధైర్యంగా మాట్లాడొచ్చని అనుకుంటున్నారా అని సీరియస్గా చూస్తూ అన్నాడు సహదేవ్. అయినా అతనితో మాటలెందుకు చీఫ్, ముందు అతన్ని చంపిపారేయండి అని ఒక మెంబర్ గట్టిగా అరిచాడు. అవును చీఫ్, ఇతను అంబాసిడర్ స్థానంలో ఉన్నంత మాత్రాన చీఫ్తో ఇలా మాట్లాడే సాహసం చేయడానికి వీల్లేదు అని మరొక మెంబర్ కూడా అన్నాడు. అందుకే ఈ సాగర్కి మొదటిసారే ఇంత పెద్ద పదవి ఇవ్వకూడదని ముందే అన్నాను. అతనికి తన పదవి గురించి కాని ఇక్కడ ఉండే నియమాల గురించి కాని ఏమాత్రం అవగాహన లేదు. కనీసం ఇతనికి స్పిరిట్ గ్యాదరింగ్ టెక్నిక్ బుక్ గురించిన ప్రాముఖ్యత కూడా తెలిసినట్టు లేదు అని అన్నాడు యువరాజ్ ఫాల్కన్. అవును చీఫ్, మీరతన్ని అంత తేలిగ్గా వదిలేయడానికి వీల్లేదు. వదిలేస్తే మన ఐరన్ అలయన్స్ కి ఉన్న రూల్స్ కి అర్థమేముంది అని అన్నాడు మరో మెంబర్. అందరి మాటలు విన్న సహదేవ్కి కోపం రెట్టింపవుతుంది. అది గమనించిన దేవికారాణి కంగారుగా పైకి లేస్తూ, చీఫ్, మీరు కోపం తెచ్చుకోకుండా కొంచెం శాంతించండి. సాగర్ మన అలయన్స్లో జాయిన్ అయి చాలా తక్కువ కాలమైంది. అతనికి మన రూల్స్ గురించి పూర్తిగా తెలీదు. ఈసారికి అతన్ని క్షమిస్తే మంచిదని నా అభిప్రాయం. ఈ అంబాసిడర్ని కనుక మనం శిక్షిస్తే అలయన్స్ చక్రవర్తికి ఏం సమాధానం చెప్పాలి అని అనునయంగా చెప్పింది. అది వినగానే సహదేవ్ కొద్దిగా శాంతించాడు. ఎంతైనా తన భార్య మాట కాదనలేకపోయాడు. అలాగే దేవిక చెప్పినట్లు అతన్ని శిక్షిస్తే అలయన్స్ చక్రవర్తికి సమాధానం చెప్పాలి. అలాగని సాగర్ని క్షమిస్తే ఐరన్ అలయన్స్ మెంబర్స్ను ఒప్పించడం కష్టమవుతుంది. అందుకే ఏం చేయాలో తెలియని అయోమయంలో పడ్డాడు సహదేవ్. అప్పుడు సాగర్ నెమ్మదిగా, చీఫ్, మీరు కొంచెం శాంతంగా నా మాట వినడానికి ప్రయత్నించండి. నా అభిప్రాయం చెప్పే అవకాశం ఇవ్వండి అని అభ్యర్థించాడు. ఇంకా నువ్వు చెప్పాల్సింది ఏముంది అని కోపంగా అడిగాడు సహదేవ్. నా గురించి ఒక విషయం మీకు తెలీదు చీఫ్. నాకు యాంటిక్ ఐటమ్స్ అంచనా వేయడంలో మంచి ప్రావీణ్యత ఉంది. మీ దగ్గరున్న స్పిరిట్ గ్యాదరింగ్ టెక్నిక్ బుక్లో ఏదో తేడా ఉందని నాకనిపిస్తుంది అని కొంచెం భయపడుతూనే చెప్పాడు సాగర్. నాన్సెన్స్! నోటికి ఏది వస్తే అది మాట్లాడకు సాగర్. ఊరుకున్నాను కదా అని తెగరెచ్చిపోతున్నావు. ఈ రెండవ పుస్తకం నాకు ఇండియన్ ఆల్కెమిస్ట్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఇచ్చారు. వాళ్ళని కూడా నువ్వు తప్పుపడుతున్నావా అని కోపంగా అడిగాడు సహదేవ్. అతని కోపంతో సాగర్ పైన మరింత ఒత్తిడి పెరిగింది. నేను ఇంతకుముందే చెప్పాను చీఫ్, మీరు అనవసరంగా కోపం తెచ్చుకుంటున్నారు. కొంచెం శాంతంగా ఉండండి. నేను పుస్తకాన్ని ఒకసారి చూసిన తర్వాత మీకు ఏదైనా వివరించగలను అని అన్నాడు సాగర్. సరే, నేను నీకు ఒక ఆఖరి అవకాశమిస్తున్నాను. నువ్వు ఏం చేయాలనుకుంటే అది చెయ్యి అని అన్నాడు సహదేవ్. అతను తన కోపాన్ని కంట్రోల్ చేస్తూ సాధ్యమైనంత కూల్గా ఉండటానికి ట్రై చేస్తున్నాడు. అతి కష్టం మీద సహదేవ్ ఒక అవకాశం ఇవ్వడంతో సాగర్ దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచాడు. కొన్ని క్షణాల్లోనే తేరుకున్న అతను తర్వాత టేబుల్ దగ్గరకు వెళ్లి పుస్తకాన్ని చేతిలోకి తీసుకున్నాడు. మీరు తప్పు చేస్తున్నారు అనిపిస్తుంది సహదేవ్ గారు. ఈ కుర్రాడు చెప్పేవన్నీ అబద్ధాలు. ఇతని మాటలు నమ్మకండి అని ఒక అలయన్స్ మెంబర్ చీఫ్ సహదేవ్ని వెనక్కి లాగాలని చూశాడు. కాని సహదేవ్ వాళ్ళందర్నీ కొంచెం ఓపిక పట్టమన్నట్లుగా ఒకసారి చెయ్యి పైకెత్తి ఆగమని సైగ చేశాడు. దాంతో అక్కడున్న అందరూ సైలెంట్ అయిపోయారు. మీ అందరూ నాకు సలహా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏది మంచో ఏది చెడో నాకు బాగా తెలుసు. ఒకవేళ సాగర్ చెప్పినట్లుగా నిజంగా ఆ బుక్లో ఏదైనా తేడా ఉంటే ఖచ్చితంగా సాగర్కి మంచి బహుమతి ఇస్తాను. అలా కాకుండా తన గొప్పతనం చూపించుకోవాలని అతను ప్రగల్భాలు పలికితే మాత్రం ఈరోజు అతని ఆఖరి రోజు అవుతుంది. సాక్షాత్తు ఆ అలయన్స్ చక్రవర్తి వచ్చినా అతన్ని నా నుంచి కాపాడలేడు అని సాగర్తో పాటు అందరివైపు కోపంగా చూస్తూ చెప్పాడు సహదేవ్. ఆ మాట వినగానే అందరికన్నా ముందు దేవిక మనసులో దడ మొదలైంది. పరిస్థితి కూడా ఆమె చేయి దాటిపోయింది. ఇప్పుడు ఆమెకున్న ఒకే ఒక ఆశ సాగర్ సామర్థ్యం మాత్రమే. దాంతో ఆమె కూడా సాగర్ వైపు ఆతృతగా చూడసాగింది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా మెల్లగా ఒకరితో ఒకరు గుసగుసలాడడం మొదలుపెట్టారు. నువ్వేమనుకుంటున్నావు? అతనా బుక్లో ఏదైనా కనిపెడతాడా? గుంపులో ఉన్న ఒక వ్యక్తి పక్కనే ఉన్న వ్యక్తి మరో వ్యక్తితో అంటున్నాడు. నువ్వతని గురించి ఎక్కువగా ఊహించకు. కేవలం క్వీన్ దేవిక సపోర్ట్తోనే అతను ఇక్కడున్నాడు. నిజంగా అతనికి ఏ టాలెంట్ లేదు. సాగర్ను తేలిగ్గా తీసిపారేస్తూ సమాధానం చెప్పాడు రెండో వ్యక్తి. అతనికి నోరు కూడా కొంచెం ఎక్కువే. చూశావు కదా మన చీఫ్ ముందు ఎలా మాట్లాడాడో, ఇప్పుడు దానికి ఖచ్చితంగా అనుభవించి తీరుతాడు. కొంచెంసేపు ఎదురుచూడు. పక్కనే ఉన్న మరో వ్యక్తి కూడా వాళ్లతో జత కలుస్తూ అన్నాడు. నిజంగా ఆ బుక్లో ఏదైనా తప్పుగా ఉంటే వాళ్ళందరికీ కొంచెం దూరంగా ఉన్న వ్యక్తి తన అనుమానాన్ని బయటపెట్టాడు. నువ్వేమంటున్నావు? ఆ బుక్కిచ్చింది ఇండియన్ ఆల్కమీ ఆర్గనైజేషన్ వాళ్ళు. అంటే ఇప్పుడు వాళ్ళంతా మూర్ఖులని నీ ఉద్దేశమా? అతని పక్కనే ఉన్న వ్యక్తి చిరాగ్గా అన్నాడు. ఇంతలో సాగర్ టేబుల్ మీద ఉన్న తాళపత్ర గ్రంథం లాంటి పుస్తకాన్ని పరీక్షించడం పూర్తి చేశాడు. ఆ తర్వాత వెంటనే నుదురు చిట్లిస్తూ, చీఫ్, ఒకసారి ఈ పుస్తకాన్ని మీరే చూడండి. ఇది చాలా సాధారణంగా ఉంది. కానీ దీని లోపల ఉన్న పేజీలన్నీ కూడా చాలా కొత్తగా కనిపిస్తున్నాయి. స్పిరిట్ గ్యాదరింగ్ టెక్నిక్ అనే బుక్కు ఎన్నో ఏళ్ల చరిత్ర ఉంది.
అలాగే ఇన్ని సంవత్సరాల్లో అది ఎన్నో చేతులు మారుతూ వచ్చింది. అలాంటప్పుడు ఆ బుక్పై చిన్న మరక కూడా లేకపోవడం, పేజీలు కూడా నలగకపోవడం చూస్తుంటే కొంచెం విచిత్రంగా అనిపించడం లేదా అని పెద్దగా అన్నాడు సాగర్. తర్వాత హఠాత్తుగా ఆ పుస్తకంలో ఉన్న ఆఖరి పేజీలను కొన్నింటిని చింపి చేతిలోకి తీసుకున్నాడు సాగర్. అది చూసి అక్కడి వాళ్ళంతా షాక్ అయ్యి అతని వైపు భయంగా చూశారు. సహదేవ్ కూడా వెంటనే రియాక్ట్ అవుతూ, మిస్టర్ సాగర్, ఏం చేస్తున్నావు నువ్వు? ఈ పవిత్రమైన గ్రంథాన్ని నాశనం చేయాలని చూస్తావా? నా చేతుల్లో చావాలని నీకంత కోరికగా ఉందా అని అన్నాడు. అప్పుడు సాగర్ ప్రశాంతంగా, కొంచెం వెయిట్ చేయండి చీఫ్, అసలు విషయమేంటో మీకే తెలుస్తుంది అని అంటూనే తను చించిన పేపర్స్లో నుంచి ఒక బ్లాక్ కలర్ వస్తువు తీసి అతనికి చూపించి, ఇదేంటో మీకు తెలుసా అని అడిగాడు. స్పిరిట్ గ్యాదరింగ్ టెక్నిక్ బుక్కు నకిలీదని సాగర్ నిరూపించగలడా? సాగర్కి దేవికారాణితో ముందే పరిచయం ఉందన్న విషయం సహదేవ్ కనిపెడతాడా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.